వాస్తవంగా మంచితనం అంటే మంచిగా ఉన్నట్లు మనం అనుకోవడమో లేకపోతే 10 మంది చెప్పుకోవడమో కాదు, మనం దానికి అనుకూలంగా వాళ్ళని నమ్మించే విధంగా ప్రవర్తించడం అంతకంటే కాదు. మంచితనం దేనికి సంబంధించింది? మన శ్రేయస్సు విషయంలో మనం ఎలాంటి శ్రద్ధను కలిగి ఉంటున్నాం, మన లోటుపాట్లను మనం ఎలా సరిదిద్దుకోగలుగుతున్నాం అంటే మన మనస్సులో ఏదైతే మాలిన్యం ఉందో, మన భావాలలో ఏదైతే ఇబ్బంది ఉందో వాటిని సరిదిద్దుకోవటం, అంటే సద్భావనను పెంపొందించుకోవటం, సద్బుద్ధిని కలిగి ఉండటం, అట్లానే మన తప్పులను సరిదిద్దుకోవటం. మనల్ని మనం సరిదిద్దుకోనంత వరకు, మన తప్పుల్ని మనం ఒప్పుకోనంత వరకు, మన లోటుపాట్లను మనం గమనించనంత వరకు మనం మంచితనాన్ని ఇష్టపడుతున్నట్లు కాదు, మంచితనాన్ని కలిగి ఉన్నట్లు అంతకంటే కాదు. అందుకని ఎవరినో నమ్మించడం మంచితనం కాదు. మన యథార్థ స్థితిని గ్రహించి దానిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయటం, భగవంతుడు మెచ్చే విధంగా జీవితాన్ని గడపటం, పరోపకార భావాన్ని కలిగి ఉండటం. అది ఎవరో మనల్ని మెచ్చుకోవటం కోసమో కాదు, లేకపోతే మన గురించి గొప్పగా చెప్పుకోవడం కోసమో కాదు. మనకు ఈ జన్మనిచ్చి మనకు కావలసినటువంటి అన్ని సహాయ సహకారాలను అందిస్తున్నటువంటి భగవంతుడు మెచ్చుకునే విధంగా మన జీవితాన్ని సాగిస్తే, ఆయన కృపను దూరం చేసుకోకుండా జాగ్రత్త పడగలిగితే అప్పుడు మనం తప్పకుండా మంచితనాన్ని ఇష్టపడుతున్నట్లే, మంచితనాన్ని కలిగి ఉండే ప్రయత్నం చేస్తున్నట్లే. హరయే నమః, గురవే నమః. శ్రీ గురవే నమః. భక్తికి ముఖ్యంగా కావలసింది ఏంటి? భక్తిని ఎలా చేయాలి అంటే భక్తి మనస్సుతో చేసేది. ఎందుకంటే ఇంద్రియాలతో ఏదైతే భక్తి చేస్తారో వాస్తవంగా మనస్సు యొక్క కూడిక లేకపోతే, మనస్సు యొక్క కలయిక లేకపోతే అది భక్తి కాదు. ఎట్లా అయితే శరీరం ఉంది, శరీరం ఎంత అందంగా ఉన్నా కానీ, శరీరం ఎంత బాగున్నా ప్రాణం ఉన్నప్పుడే కదా శరీరానికి విలువ. అట్లానే నవవిధ భక్తులు ఏవైతే ఉన్నాయో, అట్లానే శాస్త్రాలలో చెప్పని చెప్పబడని ఎన్నో భక్తులు ఉంటాయి. కానీ వాస్తవంగా మనస్సు యొక్క కూడికతో చేసేదే భక్తి. మనస్సు గనక పెట్టకపోతే, ఆ మనస్సు యొక్క కూడిక లేకపోతే అది భక్తే కాదు. అందుకని చెప్పే ఉపనిషత్తులు మన ఏవహి సంసారః అంటున్నాయి. అంటే మనస్సే సంసారాన్ని ఏర్పరిచేది, ప్రకృతి బంధాన్ని కలిగించేది అని. మరి భక్తి చేయవలసింది మనస్సుతో కదా. ఆసక్తి సంసారం విషయంలో ఉంటే ఇతరమైనటువంటి విషయాలలో మనం ఎక్కువ అనురక్తిని కలిగి ఉంటే అది భక్తి ఎలా అవుతుంది? కాబట్టి భగవంతుడు ముఖ్యంగా కోరుకునేది మన దగ్గర నుండి మన మనస్సునే. ఆయనకి మనస్సే కావాలి, ఆయనకి మనం మన మనస్సునే సమర్పించాలి. అందుకని చెప్పి భగవద్గీతలో కూడా ఆయనకి మనం ఏవేవో గొప్ప గొప్ప వస్తువుల్ని తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పట్లేదు.
కేవలం మీ మనస్సును నాకు సమర్పించండి, భక్తి భావాన్ని మీరు కలిగి ఉంటే దానివల్ల నేను ప్రసన్నున్నవుతానని చెప్తున్నాడు. కానీ ఆ మనస్సులో మనం ఆసక్తిని కానీ ఇష్టాన్ని కానీ, ఇది లేకపోతే నేను ఉండలేను, వీటి వలన నాకు సుఖం కలుగుతుంది అనే భావాన్ని మనం ఎక్కడ కలిగి ఉన్నా కానీ అది సాధనకు, భక్తికి అవరోధాన్ని కలిగించేది అవుతుంది. అందుకని భగవంతుణ్ణి మధ్యలో పెట్టుకొని భగవత్ ప్రీత్యర్థం, శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం, శ్రీకృష్ణ ప్రీత్యర్థం, పరమేశ్వర ప్రీత్యర్థం, ఈ సంకల్పంతో, ఈ నిశ్చయంతో తదర్పితాఖిలాచారిత తద్విస్మరణే పరమ వ్యాకులతేతి అనే నారద భక్తి సూత్రాన్ని అనుసరించి మనం చేసే ప్రతి పనిని భగవదర్పణపూర్వకంగా చేసినట్లయితే, ఆ భగవంతుడి సంతోషం కోసమే ఈ పని అనే నిశ్చయాన్ని కలిగి ఉన్నట్లయితే, మనస్సు సదా ఆయన్ని స్మరిస్తూ ఆయన మనతోనే మనలోనే ఉన్నాడనే స్పృహలో ఉన్నట్లయితే ఆ సాధన భగవంతుణ్ణి తప్పకుండా ప్రసన్నుణ్ణి చేస్తుంది. మన మనస్సు పరిశుద్ధమవుతుంది. ఎందుకంటే భగవంతుడి యొక్క స్మరణే మనస్సును నిర్మలంగా చేయగలిగేది. ఆ భగవంతుడిని ఎంత మనం స్మరిస్తే, ఆ సంబంధంగా మన మనస్సును ఎంతగా పెడితే అంత మనకు శ్రేయస్సు కలుగుతుంది. మనస్సు నిర్మలంగా కానంత వరకు లోపలున్నటువంటి పాపముల వలన మనం బాధపడుతూ ఉంటాం, అశాంతికి గురవుతూ ఉంటాం. కాబట్టి మనస్సును పరిశుద్ధంగా చేసుకునే ప్రయత్నమే మనకు ప్రధానమైనటువంటిది, ప్రయోజనాన్ని కలిగించేది, ముఖ్యమైనటువంటిది. అందుకని మనం ఏవో పనులున్నాయి, ఎన్నో పనులున్నాయి అని చెప్పి మనస్సును వదిలేసేసి దానికి ఏది నచ్చితే అది చేయని, దానికి ఎలా ఇష్టమైతే అలా ఆలోచించని అని వదిలేసే పరిస్థితి కాదు. ఎందుకంటే మన జన్మను కాపాడేది మన మనస్సే, మన జన్మను ఇబ్బంది పెట్టేది మన మనస్సే, సుఖ దుఃఖాలను కలిగించేది మనస్సే. వాస్తవంగా సాంసారికంగా ఏదైతే సుఖం ఉందో అది అల్పమైనది, క్షణికమైనది. కానీ జీవుడు కోరుకునే సుఖం శాశ్వతమైనది, ఎప్పటికీ ఉండేది, ఎప్పటికీ పెరిగేది. ఇంకా శాశ్వతంగా దుఃఖం అనేది దగ్గరికి రాదు, దుఃఖం అనేది కలగదు. ఇలాంటి ఆనందాన్ని జీవుడు అన్వేషిస్తోంది. శరీరం జడం, కానీ జీవుడు చేతనుడు.